మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి దినదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మీ అందరు బాగున్నారు కదా? మీ ఆరోగ్యాలు బాగున్నాయి కదా? పెద్దవారు, యవ్వనస్తులు మరి అనేక రకాలైనటువంటి మరి వ్యాధులతోటి, రకరకాలైనటువంటి సమస్యలతోటి మరి పడుతూ లేస్తూ ఆధ్యాత్మికమైనటువంటి మరి భయంకరమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నటువంటి దైవజనమ, ప్రభు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవయో అధ్యాయము నాలుగో వచనంలో చూద్దాం చూడండి. వణుకుకుడి, వారి ముఖము చూసి బెదరుకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. మీ శత్రువుతో, అది మీ శత్రువు ఏదైనా సరే అపవాది అనేక రకాలుగా ఆటంకపరుస్తూ ఉంటుందండి. మన జీవితాల్లో ఎదురవుతున్నటువంటి అనేక పోరాటాలకి మన స్వతహాగా వచ్చేవి కొన్ని ఉంటే, మన స్వతహాగా వచ్చే ఆలోచనలు శ్రమలను బట్టి కొన్ని ఉంటే, అనేక రకాలైనటువంటి మరి పోరాటాలు అపవాది మన పట్ల ఒక టార్గెట్ని కలిగి మన మీదకి వస్తూ ఉంటాడు. ఎందుకంటే మనల్ని ఎలాగైనా ఏ విధంగానైనా డిస్టర్బెన్స్ చేయాలి, ఏ విధంగానైనా ఇబ్బంది పెట్టాలి అంటూ వాడు అనేక రకాలుగా మన మీద పొంచి ఎప్పుడు ఏ విధంగా వీళ్ళని డిస్టర్బెన్స్ చేద్దామా లేదా ఆధ్యాత్మికంగా కూలదోలుద్దామా అని వాడు అనేక రకాలైనటువంటి పోరాటాలు మన మీద చేస్తూ ఉన్నప్పుడు ఆ శత్రువుతో యుద్ధము నేనే చేస్తాను, నేను నిన్ను రక్షిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. ఆయన రక్షించే దేవుడు. ఎందుకంటే ఆయన ఆ కల్వరి సిలువలో మన కోసము చేసిన ఆ యాగము మనల్ని రక్షించటం కోసమే. ఈ లోకనాథుడి వాడి యొక్క శక్తి బలహీనమండి. వాడి యొక్క వాడి యొక్క ఆలోచనలు అన్నీ కూడా చాలా బలహీనమైనవి. ఎందుకంటే మన దేవుడు బలవంతుడు, మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు సర్వాంతర్యామి. కనుక ఆయన యందు నమ్మిక ఉంచిన నీ జీవితంలో నీ శత్రువు మీద యుద్ధము చేసే దేవుడు నీకుంటుండగా ఈరోజు వాగ్దానము, నీ శత్రువుతో నేను యుద్ధము చేసి నిన్ను రక్షించెదను. ఈరోజు వాగ్దానం, నీ శత్రువుతో నేను యుద్ధము చేసి నిన్ను రక్షించెదను. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుంటాం. అయ్యా, ఎంతో మంది వ్యాధి బాధల్లో ఉన్నారు తండ్రి, భయంకరమైన పోరాటాల్లో, అపవాది బంధకాల్లో, భయంకరమైన పోరాటాలలో ఎటు తోచని స్థితిలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అప్పుల భారాల నుంచి విడిపించండి ప్రభా. ఏ మార్గము లేక, ఏ ఆలోచన లేక, ఎలా సెటిల్ అవ్వాలో తెలియక యవ్వనస్తులు నాయన వారి యొక్క ఆ యొక్క శ్రమను, ఆ మానసిక ఒత్తిడిల నుంచి విడిపించండి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, చదువుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలను దీవించండి, పరిచారకులను ఆశీర్వదించండి, సేవకులను ఆశీర్వదించండి, క్రైస్తవ సమాజాన్ని మీరు ఆశీర్వదించండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి. అద్భుతకరమైన నీ విడుదల దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించును గాక. God bless you. Praise the Lord.